నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో రీసర్వే పనులు ఊపందుకున్నాయి. నాగరాజుపాడు, బ్రాహ్మణపల్లి గ్రామాల్లో రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ నేలపాటి మల్లికార్జున్, ఆర్ఐ సాయి గ్రామ సర్వేయర్ వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. గ్రామ సభల్లో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున మాట్లాడారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశాలతో మర్రిపాడు మండలంలోని నాగరాజుపాడు, బ్రాహ్మణపల్లి గ్రామాలు రీసర్వే కోసం ఎంపికయ్యాయని స్పష్టం చేశారు.
గ్రామం పేరు రాయాల్సింది సార్.
భూమి ఎక్కడయ్యా అంటే ఏడుందో తెలియదు సార్ అంటారు. మరి ఇన్ని సంవత్సరాలు మీకు ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైలోనో ఎనభైలోనో కాగితం ఇచ్చి నాకు తొంభై ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్. ఈ photo, Aadhaar card, bank account మాత్రం ఒకసారి ఇవ్వండి, ప్రతిసారి ఇవ్వండి. నా పేరు మల్లికార్జున, నేను మా మర్రిపాడు మండలం రీసర్వే డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాను. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మండలంలో రెండు గ్రామాలను రీసర్వేకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఒకటి నాగరాజుపాడు, రెండు బ్రాహ్మణపల్లి. ఈ రోజున నాగరాజుపాడులో గ్రామసభ నిర్వహించడం జరిగింది మా ఉదయం పది గంటల నుండి. ఈ రీసర్వే విషయమై క్షుణ్ణంగా అందరికీ తెలియజేయడం జరిగింది. కావున నాగరాజుపాడు రైతులందరూ వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి కాగితాలని, వాళ్ళ దగ్గర ఉన్న కీలక పత్రాలని మాకు అందించి ఈ రీసర్వేని విజయవంతంగా పూర్తి చేసే విధంగా చేయగలరని, సహకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.